అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పైన పూర్తయింది. ఈ సందర్భంగా ప్రభుత్వం యొక్క పనితీరు ఎలా ఉంది, ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉంది, మంత్రుల యొక్క పనితీరు ఎలా ఉంది అనేది ప్రభుత్వమే ఒక సర్వే చేసినట్టు మనకు తెలుస్తూ ఉంది. ఆ సర్వే చేసుకుని ఇటీవల క్యాబినెట్ మీటింగ్ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు మంత్రిమండలిలో మాట్లాడటం జరిగింది. ఉదాహరణకి ఈ తెలుగుదేశం, janasena, బీజేపీ కలిసి పోటీ చేయటం వలన 124 సీట్లు గెలుచుకున్నారు. ఇందులో ఇంత హైయెస్ట్ మెజారిటీ వచ్చింది కాబట్టి ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉంది అనేది విశ్లేషణ చేయటంతో పాటు సర్వే కూడా చేయటం జరిగింది. ఈ సర్వేలో మనకు వచ్చిన వాస్తవాలను చూస్తే 72 మంది ఎమ్మెల్యేల పైన తీవ్రమైన అసంతృప్తి ఉంది, 26 మంది ఎమ్మెల్యేల పైన తీవ్రమైన వ్యతిరేకత ఉంది. వీళ్ళు janasena వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, tdp వాళ్ళు ఉన్నారు. ముగ్గురు కలిపి 26 మంది మీద పూర్తి వ్యతిరేకత ఉంది. అంటే 98 మీద ఇవాళ ఎలక్షన్స్ పెడితే 98 మంది ఓడిపోతానికి సిద్ధంగా ఉన్నారు, ఓటమి అంచులు ఉన్నారు ఈ 98 మంది. అంటే ప్రభుత్వం పడిపోతుంది ఇవాళ. ఎందుకు ఇంత మార్పు వచ్చింది ప్రజల్లో అంటే అర్థం కాని అంశం. సంక్షేమ పథకాలు ప్రజలకి గత 5 ఏళ్లలో సంక్షేమ పథకాలు సంవత్సరానికి క్యాలెండర్ వారికి పెట్టి నెల నెల ఏదో ఒక పథకం ప్రజలకు అందుతూ ఉండేది. సంవత్సరానికి 4 సార్లు పథకాలు అందుతూ ఉండేవి. ఆ విధంగా ఉండటం వల్ల ప్రజల్లో డబ్బులు ఎప్పుడూ రొటేషన్ నడుస్తుంది, మార్కెట్ కళకళలాడింది. ఇవాళ సంక్షేమ పథకాలు మంత్లీ ఇచ్చే పెన్షన్ తప్పితే సంవత్సరం కాలం తర్వాత ఇది ఇచ్చారు. ఇది అమ్మఒడి 13,000 చొప్పున ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చారు. గ్యాస్ బండ్లు అన్నారు, 2 బండ్లు ఇచ్చారు. అది కూడా సరి అరా కొర ఎక్కువ మందికి రాలా. 1,59,00,000 మంది గ్యాస్ కన్జ్యూమర్స్ ఉంటే ఆంధ్రప్రదేశ్లో వాళ్ళల్లో ఒక 80 లక్షల మందికి, 90 లక్షల మందికి లేదా కోటి మందికి వస్తుంది. 50-60 లక్షల మందికి అక్కడ కూడా ఈ గ్యాస్ సిలిండర్ సబ్సిడీ ఒక బండకి డబ్బులు వచ్చి రెండో బండకి ఎంత మట్టుకి డబ్బులు రాలా. అది ఆ పథకం పరిస్థితి. అంటే ఈ సంవత్సర కాలంలో వాస్తవాలు మాట్లాడుకుంటే ప్రజలకి సంక్షేమ పథకాల యొక్క ఫలాలు అందలేదనే చెప్పాలి. ఒక పెన్షన్ మినహాయించి ఏ పథకం అందల. అంతకుముందు అనేక రకాల పథకాలు మంత్ క్యాలెండర్ బట్టి 3 నెలలకు ఒకటి ఏదో పథకం వచ్చేది. ఆ విధంగా రావటం వల్ల ప్రజల్లో నిత్యం డబ్బులు కళకళలాడుతూ ఉండేవి. రైతులు, వ్యవసాయదారులకి రైతు భరోసా వచ్చేది, ఆటో వాళ్ళకి ఆటో 10,000 రూపాయలకి ఇచ్చేవారు, అదే కాపుకి కాపు నేస్తం ఇచ్చేవారు, అదేవిధంగా డ్వాక్రా రుణమాఫీలు ఇచ్చారు, అదేవిధంగా ఇట్లా అనేక పథకాలు, తోపుడు బళ్ళ పథకం అని ఇలా సంక్షేమ పథకాలు అనేక రకాల పథకాలు సంవత్సరంలో 12 నెలలు 7-8 పథకాలు సంవత్సరానికి రావడంతో ప్రజల్లో డబ్బులు కళకళలాడుతూ ఉన్నాయి. మార్కెట్ కూడా బయ్యింగ్ సేల్స్ బాగా ఉండటం వలన ఎప్పుడు కూడా రొటేషన్లో ఉండేది ఆంధ్రప్రదేశ్. అలాంటి పరిస్థితి వాళ్ళు లేదు. అందుకని ప్రజలందరూ కూడా ఆ రోజు సంక్షేమ పథకాలు అందుకున్న వాళ్ళు 100కి 70-80% మంది ఏదో రూపేణ పథకాలు అందుకున్నారు. వాళ్ళందరిలో కూడా తీవ్రమైన అసంతృప్తి ఉంది. ప్రజలు ఎప్పుడు ఎలా ఉంటారంటే మాకేం వచ్చింది అనేది లెక్కేసుకుంటారు తప్పితే మన ఊరికేం వచ్చింది, మన వీధికి ఏం వచ్చింది, మన జిల్లాకి ఏం వచ్చింది, మన రాష్ట్రానికి ఏం జరుగుతుంది అనేది ప్రజలు పట్టించుకోరు. అదేవిధంగా ఎమ్మెల్యేల పరిస్థితి మీద ఎందుకు వ్యతిరేకత వచ్చిందంటే వాళ్ళు కూడా వాళ్ళ వ్యాపారాల్లో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. ఇసుక వ్యాపారం చేసేవాడు ఇసుక చేస్తున్నాడు, లిక్కర్ వ్యాపారం చేసేవాడు లిక్కర్ చేస్తున్నాడు, గనులు ఉండాలి గనులు తవ్వుకుంటున్నారు, ఇది రబ్బీసు మట్టి ఇలాంటివి అమ్ముకుంటున్నారు. ఈ విధంగా కాంట్రాక్టులు ఎన్ఆర్జీసీ వర్క్లన్నీ ఎమ్మెల్యేలు చేస్తున్నారు. వీటిలో ఎక్కడ కాదు అని చెప్పగలిగే ధైర్యం కానీ దమ్ము కానీ ప్రభుత్వానికి కానీ ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ ఉందా అని అడుగుతున్నా. ప్రతి ఒక్క ఎమ్మెల్యే కాంట్రాక్టులు చైన్ ఎమ్మెల్యే అనేవాడు ఆంధ్ర రాష్ట్రంలో ఎవరన్నా ఉన్నాడంటే ఎవడన్నా ఒకడో అర్రా ఉండి ఉంటాడు. 100కి 95 మంది ఎమ్మెల్యేలంతా కూడా కాంట్రాక్టులు చేస్తున్నారు. 10 లక్షలు పైన పడే ప్రతి వర్కు కాంట్రాక్ట్ ఎమ్మెల్యేలు చేయటమే. 10 లక్షల లోపు కార్యకర్తలకు ఇస్తున్నారు. ఇది అది ముక్తం ములుగుతా కార్యకర్తలకు ఇస్తున్నారు. ఆ విధమైన పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. ఇంత పూర్వం ఎమ్మెల్యేలు ఎవరైనా వర్కులు చేశారు అసలుకి? 2004 పూర్వం ఎమ్మెల్యే అనేవాడు ఎవరైనా వర్కులు చేశాడా? ఎవరిలో రాష్ట్రం మొత్తం మీద ఏళ్ల మీద లెక్క పెట్టుంటే నలుగురు ఉండేవారు. వాళ్ళు కూడా ఏదో పక్క రాష్ట్రాల్లోనూ లేదా పెద్ద పెద్ద వర్కులు ఏమైనా ఉంటే కోట్లలో వర్కులు చేసుకునే వాళ్ళు తప్పితే చిన్న చిన్న వర్కులు ఎగబడేవారు కాదు. ఇవాళ ఎమ్మెల్యే అందరూ కూడా 10 లక్షలు పైబడ్డ ప్రతి వర్కు వాళ్ళే చేస్తున్నారు. ఒక డమ్మీ అభ్యర్థిని పెడతాం, వాళ్ళ అతని ద్వారా చేయించటం, ఇది ప్రక్రియ నియోజకవర్గాలు. దీని మీద రాష్ట్రం మొత్తం ప్రజల్లో అసంతృప్తి ఉవ్వెత్తున ఉప్పొంగే కెరటంలాగా అసంతృప్తి రగిలిపోతుంది ప్రజలకి. ఎందుకు రగిలిపోతుంది అంటే ఇదే ఇలాంటి పరిస్థితులు, లిక్కరు, శాండు, మట్టి, కాంట్రాక్టులు అన్నీ ఎమ్మెల్యేలు చేసుకోవడంతో ప్రజల్లో వ్యతిరేకత ఉంది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు Pawan Kalyan ఆశ్చర్యపోతున్నారు. ఎందుకు? సుమారు 98 మంది మీద వ్యతిరేకత కానీ అసంతృప్తి కానీ ఉన్నారంటే వాళ్ళు ఓటమి పాలైనట్టే లెక్క. ఈ సర్వే ఎవరు చేశారనుకున్నారు? ఐఐటి స్టూడెంట్స్ చేయించారు. నియోజకవర్గానికి 500 మంది చొప్పున నియోజకవర్గంలో 500 మందిని వెళ్ళి ఎంక్వైరీ చేస్తే వాళ్ళ ద్వారా వచ్చిన పల్స్ని బట్టి చెప్పే రిపోర్ట్ ఇది. 24వ సంవత్సరం జరిగిన ఎన్నికల్లో tdp, janasena, బీజేపీ కలిసి కూటమిగా పోటీలోకి వచ్చాయి. వైసీపీ సింగిల్గా పోటీ చేసింది. ఒకటి కూటమి, రెండు వైసీపీ మధ్యనే పోటాపోటీగా ఎలక్షన్ జరిగింది. అయితే ఇక్కడ శ్రీకాకుళం జిల్లాలో కూటమి పోటీ చేసిన 10 స్థానాలకు గాను 10 స్థానాలు కూటమి అభ్యర్థులు గెలుపొందారు. అందులో 8 మంది tdp వాళ్ళు, ఒకళ్ళు బీజేపీ, ఒకటి janasena. వీళ్లలో 7 మంది మీద వ్యతిరేకత ఉంది. ఎవరు? tdp వాళ్ళ మీద 5, బీజేపీ అభ్యర్థి మీద, janasena అభ్యర్థి మీద, ఈ 7 మీద కూడా వ్యతిరేకత ఉంది. ఇక్కడికి 10కి 7 మీద. ఇకపోతే విజయనగరం జిల్లాలో వచ్చినప్పటికీ 9 స్థానాలను కూటమి అభ్యర్థులు గెలుపొందారు. వాటిల్లో tdp వాళ్ళు 8 మంది గెలిచారు, janasena వాళ్ళు 1 గెలిచారు. అయితే వ్యతిరేకత ఎంతమంది మీద ఉందంటే విజయనగరం జిల్లాలో మొత్తం 6 ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత మూటగట్టుకున్నారు వాళ్ళు. ఇకపోతే విశాఖపట్నం జిల్లా, ఇందులో 15 స్థానాలు, విశాఖపట్నం టౌన్తో కలిపి 15 నియోజకవర్గాలు. ఆ 15 నియోజకవర్గాల్లో వైసీపీ 2 స్థానాల్లో గెలిచింది గత ఎన్నికల్లో. పోతే 13 కూటమి అభ్యర్థులు గెలిచారు, janasena కానీ tdp కానీ బీజేపీ కానీ. వీళ్ళల్లో బీజేపీ మినహాయించి కూటమి పార్టీలోని వాళ్ళలో janasena 2, tdp వాళ్ళు 2, 4 మీద వ్యతిరేకత ఉంది. అంటే 13లో 4 మీద అంటే 9 మంది పాస్ మార్కుల్లో ఉన్నారు. తూర్పుగోదావరి జిల్లాలో 19 స్థానాలకు గాను 19 స్థానాలు కూటమి అభ్యర్థులు గెలిచారు. వాళ్ళల్లో 8 మంది మీద వ్యతిరేకత ఉంది. ఎవరు? బీజేపీ వాళ్ళు ఉన్నారు, janasena వాళ్ళు ఉన్నారు, tdp వాళ్ళు ఉన్నారు. 19కి 8 మంది మీద వ్యతిరేకత ఉంది తూర్పుగోదావరి జిల్లాలో. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో 15 స్థానాలకి 15 గెలిచారు కూటమి అభ్యర్థులు. వాళ్ళల్లో 8 మంది మీద వ్యతిరేకత ఉంది. పశ్చిమ గోదావరి జిల్లాలో 15కి 15 గెలిస్తే 8 మంది మీద వ్యతిరేకత ఉంది. వీళ్ళు ఇక్కడ tdp ఉంది, janasena ఉంది ఈ జిల్లాలో కూడా, అక్కడ కూడా వ్యతిరేకత ఎక్కువ ఉంది. ఈ కృష్ణా జిల్లాలో 16 స్థానాలు, ఉమ్మడి కృష్ణా జిల్లాలో 16 స్థానాలకు గాను 10 మంది మీద వ్యతిరేకత ఉంది. 16లో 10 మంది ఎమ్మెల్యేలు వ్యతిరేకత. అందులో janasena వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఇద్దరు ఉన్నారు. పోతే మిగిలిన 7 tdp వాళ్ళే. ఇక గుంటూరు జిల్లా 17 స్థానాలు, గుంటూరు జిల్లాలో 17 స్థానాలకు గాను 9 స్థానాల మీద వ్యతిరేకత ఉంది. ఇక్కడ janasena tdp నే ఉన్నాయి, ఎక్కువ tdp నే పోటీ చేసింది. ఇక్కడ ప్రకాశం జిల్లా 12 సీట్లకు గాను 10 సీట్లు కూటమి అభ్యర్థులు గెలిచారు. అందులో 6 వ్యతిరేకతతో ఉన్నారు ప్రకాశం జిల్లా. లేకపోతే నెల్లూరు 10కి 10 గెలిచారు. ఇక్కడ 10కి 6 వ్యతిరేకతతో ఉన్నారు. ఇకపోతే కడప జిల్లాలో 10 స్థానాలు గాను 7 స్థానాలు కూటమి పోటీ చేసి గెలిచింది. అందులో ఒకళ్ళు janasena ఉన్నారు, మిగిలిన వాళ్ళంతా tdp వాళ్ళే. ఇక్కడ కూడా 7గురికి 6 వ్యతిరేకతతో ఉన్నారు, ఒకళ్ళే మెరిట్లో ఉన్నారు కూటమి అభ్యర్థులు ఎమ్మెల్యేలు.
ఇక కర్నూలు 14 గాను 12 స్థానాల్లో కూటమి అభ్యర్థి విజయం సాధించారు. ఇక్కడ బీజేపీ ఉంది, tdp ఉంది. ఇక్కడ కూడా 8 స్థానాల్లో వ్యతిరేకత మూట కట్టుకున్నారు. ఇకపోతే అనంతపూర్ 14కి 14 గెలిచారు. అయితే అందులో 14కి 14 గెలవగా 8 మంది మీద వ్యతిరేకత ఉంది. ఇకపోతే చిత్తూరు జిల్లా, ఇది చంద్రబాబు నాయుడు గారు సొంత జిల్లా. ఇక్కడ కూడా 12 ఉంటే 12కి 10 గెలిచారు, 2 వైఎస్ఆర్సీపీ గెలిచారు. ఇక్కడ కడప 3 సీట్లు, కర్నూలు 2 సీట్లు, చిత్తూరు 2 సీట్లు కలిపి 7 స్థానాలు రాయలసీమలో tdp వైసీపీ గెలిచింది. రాయలసీమలో 52కి 7 స్థానాల్లో వైసీపీ గెలిచింది, 45 స్థానాలు కూటమి అభ్యర్థులు గెలిచారు. చిత్తూరు జిల్లాలో కూడా 12కి 10 స్థానాల్లో కూటమి అభ్యర్థులు విజయం సాధిస్తే అందులో 6 వ్యతిరేకత ఉన్నారు. ఈ లెక్కన రాష్ట్రం మొత్తం మీద 98 మంది ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉందనేది ఈ సర్వేలో తేట తెల్లమైంది. అంటే రాష్ట్రంలో ఇవాళకి ఇవాళ ఎలక్షన్ జరిగితే కూటమి గెలిచే పరిస్థితి లేదు అనేది మనకు అర్థమవుతుంది. దీనికి కారణాలు ఏంటి అనే విశ్లేషణ చేస్తే ప్రతి MLA కూడా డబ్బు సంపాదించుకునే పనిలో ఉండిపోయారు. టీవీల్లో, సోషల్ మీడియాలో, పేపర్లో కథనాలు కథనాలుగా వస్తూ ఉన్నాయి ఎమ్మెల్యేల గురించి. ఇంత వ్యతిరేకత మూట కట్టుకున్న ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ఏర్పడినాకే లేదు. సంవత్సరంలోనే వ్యతిరేకత ఎప్పుడు రాదు, ఎప్పుడైనా 2.5 సంవత్సరాల తర్వాత వ్యతిరేకత వస్తుంది. అదేంటో పాపం చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు బ్యాడ్ లక్ కానీ ఏదన్నా కానీ ఎమ్మెల్యేలంతా డబ్బు సంపాదన మీద ఉన్నారనేది ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నా. మూడో క్యాబినెట్ మీటింగ్ కానించి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తున్నాడు, 3 నెలల కానించి చెప్తున్నాడు ఆయన, మీ పద్ధతులు మార్చుకోండి, మీ పద్ధతులు మార్చుకోండి. ఎవరు ఎన్ని చెప్పినా పెడచెవిని పెట్టి ఎమ్మెల్యేలు వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. డబ్బులే ఉంది ప్రజలు ఓట్లేరు, డబ్బులు ఉంది పార్టీ వాళ్ళు టికెట్లు ఇవ్వరు, కాబట్టి మేము చేసేది మేము చేస్తాం, మీరు చేసేది మీరు చేసుకోండి. ఎండ్ ఆఫ్ the day వచ్చినప్పుడు 100 కోట్లు పెడతావా, 50 కోట్లు పెడతావా అని MLA అభ్యర్థులు పార్టీలు అడుగుతాయి. అవి పెట్టాలంటే మేము సంపాదించుకోవాలి అనే దృక్పథం తప్పితే ప్రజలు దీన్ని హర్షించరు. రాబోయే కాలంలో ఏం జరుగుతుందో వేచి చూద్దాం. ఇవాళకి ఇవాళ ఎలక్షన్స్ పెడితే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఓడిపోవడం అనేది గ్యారంటీ. ఎందుకంటే 98 మంది ఎమ్మెల్యేల మీద తీవ్రమైన వ్యతిరేకత, అసంతృప్తి మూటగట్టుకున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.